మనతో పాటు ఉన్నారు వీరేశం గారు, సీనియర్ బీఆర్ఎస్ నాయకులు. సో సార్ మాటలలో విందాము ఈరోజు జరిగే ప్రోగ్రాం గురించి, అదేవిధంగా తెలంగాణ మీద ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ మీద, అదేవిధంగా వారికి గురువైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి మీద అభిమానం ఎలా ఉందో ఆయన మాటలలో విందాం. ఇప్పుడు
నా పేరు వీరేష్ అండి, ఎల్లమ్మ బండ వాస్తు టిఆర్ఎస్ కార్యకర్తను. ఈ జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహము కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంతకుముందు డిస్మేటల్ అయింది. ఇప్పుడు మేమందరం టిఆర్ఎస్ కార్యకర్తలము ప్లస్ ఉద్యమకారులం అందరం కలిసి ప్రతి ఒక్కరూ మనిషికి తీసుకొని ఇవి జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ బొమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించి అదే విధంగా మా ఎల్లమ్మ బండలో జయశంకర్ బొమ్మ ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ఏంటంటే ఈ తెలంగాణ ఉద్యమ మలిదశ ఉద్యమానికి నాందిగా పలికిన జయశంకర్ విగ్రహం మా తెలంగాణలో మరియు మా ఎల్లమ్మ బండలో ఉండాలని ప్రతి ఒక్కరము కోరుకుంటూ ఈ రోజు ఈ ప్రోగ్రాంకు ఎమ్మెల్యే గారు రావాలి. కానీ అయినా కొన్ని అనివార్య కారణాల వల్ల అతను రాలేకపోయిండు. మా టిఆర్ఎస్ కార్యకర్తలు ఈ 15 ఉద్యమకారులు ప్రతి ఒక్కరు ఉన్నారు. టిఆర్ఎస్ ఉద్యమకారులలో శ్రీనివాస్ గారు, రాములు గారు, కాశీనాథ్ యాదవ్, శ్రీనివాస్, ఒక 20 మంది, 20 నుంచి 40 మంది ఉద్యమకారులు ఉన్నారు. మేమందరము ఈ ప్రతి ఒక్కరము ఈ ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకుపోయినాము. 10 ఏళ్ల తర్వాత మళ్ళీ అదే రోజు జయశంకర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాము. అదే రోజు కావు. అందుకు మేమందరము ఈ ఎల్లమ్మ బండ వాసులము ప్లస్ ఉద్యమకారుల తరపున జై జై బోలో జై
అంటే మాకు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీనే ఉందేమో, మన బీఆర్ఎస్ పార్టీనే అధికారంలో ఉందేమో అన్నంత ఉత్సాహంగా కనపడుతున్నారు. సో మళ్ళీ మనం అధికారంలోకి రావాలని మళ్ళీ మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనం పాజిటివ్ గా ఉంటే అంతా పాజిటివ్ గా అవుతుంది. ఇదే విధంగా కలిసికట్టుగా ఉంటూ మళ్ళీ మనం ఆల్రెడీ ఒకసారి ఉద్యమం అయిపోయింది, మళ్ళీ మనం అధికారంలోకి రావడానికి మరొకసారి ఉద్యమం లాగా మనం మళ్ళీ కష్టపడదామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఓకే.
channel తో పాటు ఉన్నారు చిన్నోల శ్రీనివాస్ గారు. సో శ్రీనివాస్ గారి మాటలలో విందాం ఇవాళ ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు ఇక్కడ, అదే విధంగా ఎలా చేయబోతున్నారు, ఈ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అని చెప్పేసి మనం శ్రీనివాస్ గారి మాటల్లో విందాం. చెప్పండి శ్రీనివాస్.
సార్ అందరికీ నమస్కారం. అంటే ఇది ఇంతకుముందు జయశంకర్ సార్ విగ్రహం ఇంతకుముందు ఉన్నదే. అయితే ఒక మతి స్థిమితం లేని వ్యక్తి ఆ విగ్రహాన్ని పడగొట్టడం జరిగింది. దానివల్ల మళ్ళీ ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేస్తున్నాం. ఇంకో విగ్రహాన్ని తీసుకొచ్చి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన తెలంగాణ జాతి మన సిద్ధాంతకర్త అయినటువంటి మన జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ వాళ్ళ విగ్రహాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఎవరి చేతుల ద్వారా ఆవిష్కరించారు?
ఈరోజు మేము మామూలుగా అయితే మా స్థానిక ఎమ్మెల్యే సార్ని పిలుద్దాం అనుకున్నాము, పిలిచాము. కానీ అనివార్య కారణాలు రాలేకపోయారు. అలాగే మా గురువు గారు అయినటువంటి బాలకృష్ణ గారిని
ఎక్కడండి బాలకృష్ణ గారు, ఎక్కడున్నారండి?
ఇక్కడ ఇక్కడ మా గురువు గారు అయినటువంటి బాలకృష్ణ గారిని, అలాగే మా తోటి బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కలిసి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు అంటే మీ గురువు గారు అంటున్నారు కదా, అంటే ఎట్లా అండి గురువు?
అంటే నాకు చిన్నప్పటి గురువు, నాకు చదువు చెప్పిన గురువు, దానివల్ల ఆయన అభిమానం ఇప్పటికీ మేము తీర్చుకోలేదు.
నాథ్ యాదవ్ గారు, తను కూడా ఎల్లమ్మబండ వార్డ్ మెంబర్. సో వారి మాటలలో విందాము ఇవాళ జరిగే ప్రోగ్రామ్ గురించి.
ఈ ప్రోగ్రాంకి చేసిన పెద్దలందరికీ నమస్కారం. మా ఎమ్మెల్యే గారు అయితే ఈ ప్రోగ్రాంకి రావాల్సిందే, కానీ కొంచెం ఆయనకు హెల్త్ బాగలేక కొంచెం రాలేకపోయాడు. అదేవిధంగా మాకు ఇక్కడ లోకల్లో ఉన్న ఎల్లమ్మబండ ప్రాంతానికి చెందిన ప్రతి ఒక్కరు ఉద్యమకారులందరూ ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరు జయశంకర్ విగ్రహానికి మేము సైన్యం లాగా రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మా లోకల్ లీడర్ మా అన్న బాలకృష్ణ అన్న గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మా ఉద్యమకారులు మా బాబాయ్ ఈయన జయశంకర్ లాంటి వ్యక్తి, ఈడ
రామస్వామి.
ఓహో, మీ ఎల్లమ్మ బండకు జయశంకర్ గారు అన్నట్టు, తెలంగాణకు కాదు ఎల్లమ్మ బండ మొత్తానికి.
ఎల్లమ్మడ జయశంకర్ లాంటి వ్యక్తి, తెలంగాణ ఎల్లమ్మడ జయశంకర్ విగ్రహం. ఆయన చనిపోయినా కానీ ఆ విగ్రహం కిందనే నా బాడీ ఉండాలని చెప్పే వ్యక్తి మా రామస్వామి అంకుల్.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్, వెరీ
అదేవిధంగా మా కేసీఆర్ దయ వల్ల, మా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ దయ వల్ల మాకు ఈడ జయశంకర్ విగ్రహం పెట్టడం జరిగింది. ఉన్నప్పుడు ఉన్నది విగ్రహాన్ని కొంచెం ఇబ్బందుల వల్ల ఇదే అయిపోయింది. మళ్ళీ విగ్రహం ప్రతిష్టాకు మా ఎమ్మెల్యే గారు రావాల్సిందే, కానీ కొంచెం దురదృష్టకరంగా రాకపోయాడు. అదేవిధంగా మేమందరం లోకల్ ప్రాంతాల ఉన్న అందరం మేమందరం జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు జూన్ 2 కాబట్టి మనము ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడం జరిగింది ఉద్యమకారులందరూ.
ఉన్నారు. జగదీష్ గారు, తను బీఆర్ఎస్ సీనియర్ లీడర్ ఇక్కడ. సో జగదీష్ గారి మాటలలో విందాము ఈ రోజు జరిగే ప్రోగ్రాము, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మీద వారి అభిమానాన్ని కూడా మనం ఈ రోజు వారి మాటలలో తెలుసు.
అందరికీ ముందుగా నమస్కారాలు. జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై కేసీఆర్.
జై జై కేసీఆర్.
మరి మళ్ళీ దశ ఉద్యమంలో మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు మరి మొదలుపెట్టిన ఉద్యమాన్ని ఆద్యం పోస్తూ మన కేసీఆర్ గారు మరి 20 ఏళ్ళ నాడు పార్టీని ఆరోహించి మరి తెలంగాణని మరి ఎలా 2014లో ఢిల్లీ మెడలోంచి తీసుకొచ్చి దశాబ్ది కాలంలో మరి కేసీఆర్ గారు ఎంత అభివృద్ధి చేశారో మీరందరూ ప్రజలందరూ మీరు చూశారు. మరి జనాలు మరి మాయమాటల్లో పడి ట్రాప్ అయ్యి మరి పార్టీని ట్రాప్ అయ్యి పార్టీని కొంచెం పక్క పెట్టడం జరిగింది. అయినా జనాలందరికీ తెలిసి రావాలి. ఎందుకంటే మరి గోరుతో పెట్టిన ముద్దని వెన్న ముద్దని కాదని మరి వేరేది వెతుకున్నందుకు పబ్లిక్ని దూషించాలో లేకపోతే వాళ్ళ మీద చింతించాలో అని చెప్పి ఆలోచిస్తున్నాం. రెండోది ఏంటంటే దశాబ్ది కాలంలో మరి గౌరవనీయులైన రజనీకాంత్ గారే మరి ఒకసారి హైదరాబాద్కి వస్తే అతను ఇంటర్వ్యూలో మరి హైదరాబాద్ని దశ దిశ మారిందని చెప్పి వారే చెప్పడం జరిగింది. దాన్ని మరి హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ కలిసి మరి భారీ ఎత్తున మెజార్టీ తోటి గెలిపించినందుకు మరి హైదరాబాద్ ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు. మరి ఈ 10 ఏళ్ల కాలంలో మరి ఈ తెలంగాణని పార్టీని అడ్డు పెట్టుకొని చాలా మంది లబ్ధి పొందినారు. మరి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ పార్టీని విమర్శించి మరి వెళ్ళిపోతున్నారు. ఇది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కొంచెం గుర్తించుకోవాలి. నెక్స్ట్ ఏదైనా ఉండని వచ్చినప్పుడు వాళ్ళని ఖచ్చితంగా మీరు ఖండించి ఇప్పుడున్న ఇక్కడున్న ఉద్యమ నాయకులకు ఎవరికో ఒకలకు మీరు బాట చూపిస్తే వీళ్ళ అడుగుజాడల్లో మేము అందరం నడుస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank.
Telangana కంటతడితో అడుగుతున్నది అయ్య ఏడని, అందకుండా దూరమెల్లితిరా జయశంకరా, మీ ఆశయాలను కళ్ళజూడారా జయశంకరా. తెలంగాణ కంటతడితో అడుగుతున్నది అయ్య ఏడని, అందకుండా దూరమెల్లితిరా జయశంకరా, మీ ఆశయాలను కళ్ళజూడారా జయశంకరా.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ సిద్ధాంతకర్త అయిన జయశంకర్ సార్ గారికి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ ఏ గొప్ప నాయకులు లేరు. ఇక్కడంతా తెలంగాణ అభిమానాన్ని గుండెల నిండా నింపుకున్నటువంటి కేవలం తెలంగాణ అభిమానులు పార్టీలకు అతీతంగా ఆ విగ్రహాన్ని ఆవిష్కరించి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మహోన్నతమైన కార్యక్రమం ఎల్లమ్మ బండలో ఉద్యమ స్ఫూర్తితో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, పిన్నలు, యువకులు అందరూ పార్టీలకు అతీతంగా విగ్రహావిష్కరణ వాళ్ళ శక్తి మేరకు, ఆనందం మేరకు ఇటువంటి కార్యక్రమాన్ని జరుపుకోవడంలో చాలా ఉత్సాహాన్ని వెనక ఎవరు పెద్దలు లేరు. కేవలం వారి ఆత్మ సంతోషం కోసం మాత్రమే విగ్రహ ఆవిష్కరణ జరుపుకొని ఒక ఆనందాన్ని మనం జరుపుకుంటూ, అదే విధంగా ఈరోజు మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా మళ్ళొకసారి చేసుకుంటూ ఈ ఆనందకరమైనటువంటి సంతోషాన్ని విగ్రహ ఆవిష్కరణతో మనం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందం ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ఎల్లమ్మ బండలో విగ్రహ ప్రతిష్ట, జయశంకర్ విగ్రహాన్ని ప్రతిష్ట చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు జూన్ 2 కాబట్టి ఎల్లమ్మ బండలో సంతోషంగా అందరూ జయశంకర్ విగ్రహానికి మా ఎమ్మెల్యే గారు కొంచెం అనివార్య కారణాల వల్ల రావలేకపోయాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ ఎల్లమ్మ బండలో ఉన్న ఉద్యమకారులందరూ మేము సైతం అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇంటి ఇంటి నుంచి ఉద్యమకారులందరూ ఇక్కడికి రావడం జరిగింది. మేమున్నాము జయశంకర్ గారికి, మేమున్నాము అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మా లోకల్ ఉన్న బాడీలో ఉన్న రక్తాన్ని చూసినా కానీ మా కేసీఆర్ గురించి మేము తీసేయడానికి రెడీ ఉన్నాము. ఉద్యమకారులు ఇప్పటికైనా రెడీ ఉన్నాము. కేసీఆర్ వెంబడే ఉంటాము. అరకపూడి గాంధీ గారి వల్ల దయ వల్ల మేము మీ వెంబడి ఉంటామని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై గాంధీ.
ఈరోజు జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భవించినటువంటి సుదినము. ఈరోజు ఎల్లమ్మ బండలో మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు, పార్టీ అభిమానులు, జయశంకర్ గారి అభిమానులు కలిసి ఒక విగ్రహాన్ని ఆవిష్కరించి అందుకు నన్ను అతిథిగా పిలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక గొప్ప సుదినం, చాలా ఆనందకరమైనటువంటి ఒక సన్నివేశం. కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఒక సంతోషకరమైనటువంటి ఈ దినాన్ని ఈ రకంగా మనం ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైనది, శుభకరమైనది, ఉత్సాహకరమైనది, ప్రోగ్రెస్ ని సూచిస్తుంది.
జై తెలంగాణ.
Thank you.